నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నగరంలోని 14వ డివిజన్ ఎనుమాముల ముసలమ్మ కుంట ఫేస్ 1లో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, పార్లమెంట్ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు గురువారం రోజున సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాశెట్టి కమలాకర్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి వరంగల్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఎర్రబెల్లి స్వర్ణ విచ్చేసి కేక్ కట్ చేసి అనంతరం పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు.
ప్రాణత్యాగం చేసిన సందర్భంగా మనం చూసుకుంటే ఈ దేశం కోసం ఎవరైనా ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఉన్నారా అని మనం అడగొచ్చు. అది ఒక గాంధీ నెహ్రూల కుటుంబానికి సంబంధించింది తప్ప మరొకటి కాదు. ఇందిరాగాంధీ ఒక ప్రధానిగా ఉన్నప్పుడు, వారు అలీన దేశాల సదస్సులకు వెళ్ళినప్పుడు వారి ధైర్యము సాహసము చూసిన అటల్ బిహారీ వాజ్పేయి కూడా వారిని కాళికామాతతో పోల్చడం జరిగింది. అంటే అలాంటి గొప్ప వ్యక్తిత్వము, ధైర్యము, బాగు చేయాలనే తపన, అందరికీ నేను అండగా ఉండాలనే ఆశయం ఉన్న వ్యక్తి ఇందిరాగాంధీ గారు. వారి వ్యక్తిత్వంతో ఉనికిపుచ్చుకొని పుట్టిందే రాహుల్ గాంధీ గారు. ఆ రాహుల్ గాంధీ గారు కూడా ఇవాళ ఒకటే మాట అంటున్నారు, ఈ దేశం సమైక్యంగా ఉండాలి, అందరు ప్రజలంతా సంతోషంగా ఉండాలి, మనమందరం కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పడం జరుగుతుంది. మరి విభజించి పాలించే వాళ్ళని చూద్దామా, నాది నాది అంటూ కొట్లాడే వాళ్ళని చూద్దామా, మనందరం ఒకటిగా ఉందామని అడిగే వాళ్ళతో మనం ఉందామా? నిర్ణయించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనందరం ఒకటిగా ఉంటూ రాబోయే కాలంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేయడానికి మనమందరం కూడా ప్రతి అడుగు వేయాలి. వారికి తోడుగా ఇవాళ రాష్ట్రంలో ఉన్న సోనియా గాంధీ గారు అంటే మనం ఇవాళ తెలంగాణ తల్లిగా పూజించాల్సిన అవసరం ఉంది. 60 ఏళ్ల తపన, ఆరాటము, మన పోరాటం చూసిన తర్వాత పక్క రాష్ట్రంలో ఆంధ్రాలో మొత్తం తెలంగాణ ఇస్తే అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, భూస్థాపితం అవుతుంది అని తెలిసి కూడా నాకు ప్రజలే ముఖ్యం, వాళ్ళ ప్రాణాలు కాపాడమే ముఖ్యం తప్ప మరొకటి కాదు, నా స్వార్థం లేదు అని నిరూపించుకున్నారు సోనియా గాంధీ గారు. మనకు తెలంగాణ ఇచ్చినారు. తెలంగాణ ఇచ్చినప్పుడు మనం బంగారు పల్లెంలో పెట్టి తెలంగాణను ఇస్తే వాళ్ళ కుటుంబం అంతా కలిసి దాచుకొని దోచుకొని ఇవాళ అప్పుల తెలంగాణను మన చేతికి ఇవ్వడం జరిగింది. అప్పుల తెలంగాణలో మనం చెప్పిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చాల్సిన బాధ్యత మనపైన ఉంది. మనం ఇచ్చిన పథకాలన్నీ కూడా ప్రజలలోకి తీసుకుపోవాలని ఆరాటంతో ఇవాళ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మంత్రులంతా కూడా ప్రయత్నం చేస్తూనే.